నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Ramam Raghavam మూవీకి సంబంధించిన ట్రైలర్ రియాక్షన్ తీసుకొచ్చినప్పుడు చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ట్రైలర్ చూసినాక మాత్రం భయ్ నాకైతే చాలా మంచిగా అనిపించింది. మూవీ ఎమోషన్స్తో పాటు ఉండేటట్టు అనిపించింది. మీరు సముద్రఖని గారి విమానం మూవీ చూసింటారు కదా. సో తన కొడుకు కోసము ఫ్లైట్ ఎక్కాలి ఫ్లైట్ ఎక్కాలని ఒక ఆశతో చాలా కష్టపడతాడు కదా. సో అదే కాన్సెప్ట్ లాగా కనిపిస్తుంది, కానీ దీంట్లో రివర్స్ ఉంటుంది. కొడుకుని ఒక మంచి స్థాయిలో చూడాలనుకుంటాడు, కానీ కొడుకు ఎటు కాకుండా అయిపోతాడు. అతని కొడుకు చేసే తప్పుల పని వల్ల తండ్రి ఎలా బాధపడతాడు, తండ్రి ఎట్లా ఇబ్బందులు పడతాడు, అండ్ కొడుకు వచ్చే సంబంధాలు కూడా ఎట్లా నీకు వద్దంటాడు అనే దాని మీద కాన్సెప్ట్ మీద బాగానే ఉంది. అండ్ ఆల్సో మన ధనరాజ్ గారి కూడా క్యారెక్టర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. సత్య గారు ఉన్నారు, సునీల్ గారు కూడా ఉన్నారు, మంచి మంచి యాక్టర్స్ అయితే ఇందులో ఉన్నారు. బై సునీల్ గారి స్పెషల్ చెప్పుకోవాలంటే బై విలన్ రోల్తో పాటు అయితే బాగానే కనిపించింది. ఇక్కడ మన ధనరాజ్ గారు ఏదో అప్పు ఏదో చేస్తారు బై, దానివల్ల పెద్ద ఇష్యూ అవుతుంది. సో ఆ ఇష్యూ నుంచి ఎలా బయటపడ్డాడు, వీళ్ళ సత్య ఎవరైతే ఉంటారో చెప్తారు దీని నుంచి మీ డాడీ బయట తీసుకెళ్తారని. సో అది ఏంది, ఆ మిస్టరీ ఏందనే దాని మీదనే మూవీ అయితే ఉండబోతుంది. సో నాకు తెలిసినంత వరకు అయితే మూవీ మాత్రం మెసేజ్ ఓరియంటెడ్ లైక్ విమానం లాగానే ఉండే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి నాకు. అండ్ ఫ్యామిలీతో మోస్ట్ వాచ్ మూవీ అయితే కనిపిస్తుంది. సో ప్లీజ్ మూవీని అయితే థియేటర్లో చూడమంటాను. ట్రైలర్ ప్రకారం చూసుకుంటే మాత్రము నాకైతే చాలా బాగా అనిపించింది. సో థియేటర్కి వెళ్ళినాక కొద్ది థియేటర్లో పబ్లిక్ టాక్ కానీ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. ఓవరాల్గా నాకైతే నచ్చింది అనమాట ట్రైలర్.